చనిపోతే ఆయన ఒకవేళ బతికిస్తాడేమో, ఆయన చనిపోయిన బతికించాడు కదా అని ఆశ ఉంటుంది. చనిపోయారు, పూడ్చివేశారు, 4 దినాలు అయింటది, వాసన కొడుతుంటాడు, కుళ్ళిపోయింది శవం. ఆ టైంలో దేవుడు నీ దగ్గరకు వస్తాడు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఎప్పుడు నువ్వు చూడని అద్భుతాలు చేస్తాడు, నువ్వు ఎన్నడూ చూడని అద్భుతాలు చేస్తాడు. అది నీ నుంచి ఆ స్థితికి నువ్వు రావాలి. నా ఆశ ఏది లేదు, నా చేత ఏది కాదు, నా చేత ఏది కాదు, నేను ఏది చేయలేను, నేను ఏది చేయలేను, నేను ఏది సాధించలేను అని నువ్వు రావాలి అనే మనసు నీలో ఎప్పుడు వస్తుందో అప్పుడే దేవుడు ఎంటర్ అవుతాడు నీ జీవితంలో. అప్పుడే నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అంతవరకు దేవుడు నిన్ను కొడుతూనే ఉంటాడు. ఎవరిని కొడతాడు? దేవుని పిలుపులో ఉన్నవారిని, నామకార్థ క్రైస్తవులను కాదు. నామకార్థ క్రైస్తవులు మోసాలు చేస్తూ ఉంటారు, అన్యాయాలు చేస్తుంటారు, దొంగ పెళ్లి చేసుకుంటుంటారు. వారిని దేవుడు పట్టించుకోడు. వాళ్ళు బాగుంటారు కానీ వాళ్ళు పట్టించుకోడు దేవుడు. ఎందుకంటే వారు దేవుని పిలుపులో లేరు, వాళ్ళు నరకానికి ఉన్నారు, సాతాను పిలుపులో ఉన్నారు. వారు చస్తే వారి గమ్యం నరకమే. కానీ మీ గమ్యం అది కాదు. మీరు దేవుని పిలుపులో ఉన్నారు. దేవుడు నష్టపరిచి కొట్టి మిమ్మల్ని సున్నా చేసి దేవుడే నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేయాలని కోరుకుంటున్నాడు. చూడండి ఒకసారి చదవండి, 8వ వచనం చదువుకుందాం. 11వ వచనం చదువుకుందాం. సీమోను పేతురు దోణ ఎక్కి వలను దరికి లాగెను, అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. చెప్పండి, 153 చిన్న చేపల తన జీవితంలో ఎప్పుడు చూడలేదు పేతురు. గొప్ప చేపలు పడ్డాయి. గొప్ప అంటే పెద్ద చేపలు, అవి ఎంతైనా కావచ్చు. దేవుడు ఇచ్చాడంటే ఎలా ఉంటాయి చెప్పండి? దేవుడు ఇచ్చాడంటే ఎలా ఉంటాయి? మామూలు చేపలు కాదు అవి, పెద్ద చేపలు. తన జీవితంలో ఎప్పుడు చూడలేదు పేతురు, అలాంటి చేపలు పడ్డాయి. చుట్టూ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. రికార్డ్ బ్రేక్ చేశారు వాళ్ళు. రికార్డ్ బ్రేక్ అయ్యింది అని. రికార్డ్ బ్రేక్ ఎవరు చేశారు? రికార్డ్ బ్రేక్ దేవుడు చేశాడు. నీ జీవితంలో కూడా ఇలాంటి రికార్డ్ బ్రేక్ చేస్తుంటాడు దేవుడు. నీవు కూడా జీరో కా, నీ పైన నమ్మకం ఉంచొద్దు. నీకు నష్టం జరిగింది, అది దేవుడే చేశాడు అనుకోవాలి. ఎందుకంటే దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. దేవుడు మంచిది నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు, గొప్పవి ఇవ్వాలని కోరుకుంటున్నాడు, విలువైనవి నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నీ విలువను పెంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ విలువను పెంచాలి.
గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప దీవెనలు, గొప్ప స్థితి దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నీకు జరిగే నష్టాన్ని చూచి నీవు వెనకడుగు వేయొద్దు. నా సువార్త పనికిరాను, సేవకు పనికిరాను, నా పని నేను చేసుకుంటా, నా పని నీది ఏదైనా కావచ్చు, పంట కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, వద్దు వద్దు, చూడండి, చేయొద్దు. దేవుని పనికి విలువ ఇవ్వండి. నీ పని జీరో కావాలి, నాకు ఏది చేత కాదు, నేను ఏది చేయలేను, నువ్వు జీరో కా. దేవుడు చేస్తాడు. చూడు, నువ్వు దేవుడు ఇచ్చే దీవెన మామూలుగా ఉండదు. దేవుడిచ్చే దీవెన నువ్వెన్నడూ చూసి ఉండవు, నువ్వు కలలో కూడా ఊహించుకో ఉండవు. నువ్వు ఊహించని వాటికంటే అత్యధికమైన అద్భుతాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ఆమేన్. అలాంటి కార్యాలు దేవుడు చేస్తాడు. అవి చేయాలంటే ఈ దినమే మోకరించి నేను జీరో అవుతాను తండ్రి, నా చేత ఏది కాదు, నేను దేనికి పనికిరాను. నోరు తెరిచి చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. దేవుడు నీ జీవితంలో చేస్తాడు. నేను ఏది కానయ్యా, నేను సిలువ వేయబడాలి నాకు, నేను సిలువను ఎత్తుకుంటా, అదే నేను ఏది కాను, నేను దేనికి పనికిరాను, నేను దేనికి పనికిరాను. దేవుడు చేస్తాడు నీ జీవితంలో. లాజరు పాతి పెట్టబడిన తర్వాత దేవుడు వచ్చాడు. లాజరు.